Welcome to X Press TV. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నినాదంతో ప్రజలందరూ ముందుకెళ్లాలని కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా చీరాలలో నెహ్రూ కూరగాయల మార్కెట్ నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు శ్రమదాన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొని పారిశుద్ధ్య సిబ్బంది, అధికారులతో కలిసి చీపురు పట్టి రోడ్లను శుభ్రం చేశారు. చీరాల కూరగాయల మార్కెట్ నుంచి క్లాక్ టవర్ సెంటర్ వరకు కొత్త సేకరణ చేశారు. అనంతరం గడియార స్తంభం వద్ద ఏర్పాటు చేసిన మానవహారంలో పాల్గొని స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, త్వరలో చీరాలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ ను అమలు చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. ప్లాస్టిక్ బ్యాగులు వాడితే జరిమానా విధించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రతి ఒక్కరూ గుడ్డ సంచులు, జ్యూట్ బ్యాగులను మాత్రమే వాడాలని, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందని, ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని కోరారు. స్వచ్ఛ చీరాల, స్వచ్ఛ బాపట్లకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఈనాటి ఈ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గారికి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బట్ పికింగ్ పెడితే బెటర్. నేను పికింగ్ చేస్తాను. It's called sweeping sale. Picking అంటే ఇది ఉంది కదా, డివైడ్ చేసేస్తే
వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు,
వాకర్స్
లయన్స్ క్లబ్ ఇక్కడ నుంచి రోడ్డు కొంతమంది అటువైపు ఇటువైపు రెండు వైపులా శుభ్రపరచ వరకు వెళ్ళవలసి ఉంటుంది. శానిటరీ సిబ్బంది కూడా రోడ్డుకు అటువైపు కొంతమంది, ఇటువైపు కొంతమంది.
రావద్దంటున్నా. అరే అరే ఆర్టీఓ గారు.
అటువైపు వెళ్ళాలి, కొంతమంది ఇటువైపు. శారదా స్లోగన్స్ ఇవ్వాలి. ఆగు.
అరే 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 అరే.
మా మీరు కూడా అమ్మా, ఎందుకు ఇక్కడ నిలబడటం ఎందుకు? అటువైపు రెండు వైపులా శుభ్రపరచుకుంటూ ముందుకు వెళ్ళాలి. శుభ్రం చేసుకుంటూ
అందరూ కూడా అలా ఏమండి, పనిచేసే కార్మికులకి వీరందరూ కూడా సైడ్ ఇవ్వాల్సిన.
ఆవు పేపర్ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? ఇదిగో ఇది మీ షాప్.
కొద్దిగా వెనక్కి జరగండి కొద్దిగా. కరెక్ట్.
చెత్త తీస్తున్నారు చూడండి. మనం యూజ్ చేసినటువంటి క్యారీ బ్యాగ్స్, తాగి పడేసిన వాటర్ ఉండాలంటే అది మీ ఇంటి నుండి ప్రారంభం కావాలి. ఈ సమస్యలు మనమే తెచ్చుకుంటున్నాం. క్యాన్సర్ మహమ్మారి ప్రజలందరినీ కబలిస్తున్నది, మీరు గమనించండి.
పరిసరాల పరిశుభ్రత.
అరే అరే ఒకసారి పక్క, అరే అరే పక్కన పక్క, అరే ఒక పక్క
ఉండాలి. పుర ప్రజలందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచడానికి మీరెంతో
మనం స్టార్ట్ చేసి ఎక్కడ కూడా చిన్న పిక్ చేసుకుంటూ ఎక్కడ డస్ట్ ఉన్నా కూడా చేసి.
కార్మికులందరికీ కూడా గ్లౌజెస్ అవి మాస్కులు ఇస్తున్నారు.
కలెక్టర్ గారు కవర్లు బ్యాన్ చేయాలి సార్. కవర్లు
చీరాల పుర ప్రజలందరూ కూడా
ఇది ఎందుకు చేయకూడదు పెద్ద?
మీ ఇల్లు మీరు తీయండి. కాదు, మీ ఇంట్లో సార్ చేస్తున్నారు, అర్థం చేసుకోవాలా? మన అది దీంట్లో వేయండి. ఇప్పుడు మన ఇంటిని కలెక్టర్ గారు చేయాలా? మన
గురుగారు
పంతులు గారు, పంతులు గారు.
డస్ట్బిన్ లో వేస్తారు. అర్థమైంది అందరికీ? మనం ఎట్లా కావాలో అట్లా పని చేయడం, ఒక నీట్గా పని చేద్దాం. ఓకే, అక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఓకే, మీ దగ్గర ప్లాస్టిక్ ఉన్నాయా? ఓకే, ఇదే ఉంది షాపు.
బాబు చీపురు ఉండేవాడు. ఇది ఒక దగ్గర గుట్టగా.
గారు, అలాగే కమిషనర్ గారు, అలాగే ఇతర అధికారులందరూ కూడా, తహసీల్దార్ గారు, ఇతర అధికారులందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నారు కనుక ఈనాటి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చూసుకోవాలి కదా, మీ ఇంటి బయట కదా ఇది. ఏం పేరు గురుగారిది? ఇది ఎవరు తీస్తారు ప్లాస్టిక్? ఎన్నో సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాము ఈ ప్లాస్టిక్. ప్రయత్నిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు నేను అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు, మెప్మా సిబ్బంది మరియు మున్సిపాలిటీ సిబ్బంది అందరూ కూడా కలిసి ఇక్కడ మార్కెట్ ఏరియాలో మన టవర్ క్లాక్ దాకా క్లీనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ప్లాస్టిక్ బ్యాన్ అనేది సంపూర్ణంగా చేయాలి. త్వరలో చీరాల సిటీలో సింగిల్ యూస్ ప్లాస్టిక్ బ్యాన్ని అనౌన్స్ చేస్తూ ఉన్నాను. ప్రజలందరూ కూడా దీనికి సిద్ధం కావాలని కోరుతున్నాను. అంటే ప్రత్యామ్నాయ బ్యాగ్లు ఏముంటాయి అంటే బట్టలతో కుట్టినటువంటి బ్యాగ్ కావచ్చు, రీయూజబుల్ మెటీరియల్ కుట్టిన బ్యాగ్ని వాడాలా. ప్లాస్టిక్ అనేది ఇప్పుడు వాడిన వాళ్ళకి ఫైన్ అనేది కూడా కొన్ని రోజుల్లో అమలు చేస్తాం. మీ అందరికీ సెన్సిటైజ్ చేసిన తర్వాతనే దాన్ని చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఇప్పుడు ఒక చూస్తే ఒక దుకాణం, వాళ్ళ దుకాణం ఎదురుగానే ఉంది. చాలా రోజుల నుంచి అక్కడ చెత్త సేకరణ అవుతానే ఉంది. అంటే ఒక మూల అన్నమాట, ఒక కార్నర్లో అన్నీ ఉంది. అది ఎప్పుడు కూడా ఆయన చూసుకోలేదు. దాన్ని ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ కొద్దిగా నీళ్లు నిలబడి దోమలు వస్తే డెంగీ లాంటి వ్యాధులు మీరు మీ పిల్లలు దానికి ఎఫెక్ట్ అవుతారు. సో కాబట్టి మన బాధ్యత మన పరిసర శుభ్రత చేసుకోవడమే మన బాధ్యత అని తెలియజేస్తూ చీరాల మున్సిపాలిటీ మరియు బాపట్ల జిల్లాని స్వచ్ఛ చీరాల స్వచ్ఛ బాపట్లగా తీర్చిదిద్దడంలో అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.